నమస్తే, నేను Sahasra, welcome to our channel. ఐదేళ్లుగా మూతపడిన అన్నా క్యాంటీన్లు ఇప్పుడు సరికొత్తగా తెరుచుకున్నాయి. గతంలో టీడీపీ ప్రభుత్వం నిరుపేదలు కడుపు నిండా భోజనం చేసేందుకు ఏపీలోని పలు చోట్లలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసింది. నామమాత్ర ధరకు పేదలకు రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందించింది. చంద్రబాబు హయాంలో నిరంతరాయంగా సాగిన ఈ కార్యక్రమం వైసీపీ దుర్మార్గపు ప్రభుత్వం అధికారంలోకి రాగానే తాళం పడింది. బాబు బ్రాండ్గా మారిన అన్న క్యాంటీన్లను అక్కసుతో మూసేసింది జగన్ సర్కార్. పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను కొనసాగించాలని బతిమలాడినా కూడా జగన్ కడుపు మంట చల్లారలేదు. బాబుకు పేరు రాకూడదనుకున్నారు, అందుకే ఆ క్యాంటీన్లను మూసివేశారు. జగన్ సర్కారు కుట్ర చేసి అన్న క్యాంటీన్లను మూసివేసిన టీడీపీ నేతలు తమ సొంత ఖర్చుతో స్వచ్ఛందంగా నడిపించారు. పేదలకు రెండు పూటలా కడుపు నిండా భోజనం అందించారు. కేవలం ఐదు రూపాయలకే వారికి భోజనం పెట్టారు. దీనిపై ఎన్ని అణచివేతలకు గురి చేసినా వెన్ను చూపలేదు, మడమ తిప్పలేదు. తెలుగు తమ్ముళ్ళు తమ సొంత ఖర్చులతో ఐదేళ్లు నడిపించారు. ఇక ఎన్నికల ప్రచారంలో టీడీపీ అధికారంలోకి రాగానే వీటిని తిరిగి ప్రారంభిస్తామని హామీ ఇవ్వగా, ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో ఏపీ CM Chandrababu Naidu ఈ ఫైల్ను సంతకం చేశారు. దీంతో అన్న క్యాంటీన్ల రీఓపెన్ పనులు ప్రారంభమయ్యాయి. అన్న క్యాంటీన్ల పునరుద్ధరణకు సర్వం సిద్ధమైంది. టీడీపీ ప్రభుత్వం వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశారు. శనివారం నుంచి ఈ పునరుద్ధరీకరణ పనులు ప్రారంభమయ్యాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి నాటికి రెండు వందల మూడు క్యాంటీన్లు ప్రారంభం చేయనున్నారు. సీఎం చంద్రబాబు గురువారం వీటిపై సంతకం చేయడంతో అధికారులు తదుపరి చర్యలు చేపట్టారు. ఇందులో నగర పురపాలక సంఘాల కమిషనర్లతో పాటు ప్రజారోగ్య పట్టణ ప్రణాళిక విభాగం అధికారులను భాగస్వాములను చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన క్యాంటీన్ల ప్రస్తుత పరిస్థితిని పరిశీలించి వినియోగంలోకి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకోవాలని కమిషనర్లను ప్రభుత్వం సూచించింది. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు క్యాంటీన్ భవనాలు మంజూరు కాగా అందులో నూట ఎనభై నాలుగు క్యాంటీన్ల నిర్మాణం మాత్రమే పూర్తయ్యాయి. ఈలోపు వైసీపీ అధికారంలోకి రావడంతో మిగిలిన క్యాంటీన్ల పనులు మూలన పడ్డాయి. అంతేకాకుండా అన్న క్యాంటీన్ భవనాలను వైసీపీ ప్రభుత్వం ఇతర కార్యకలాపాలకు వినియోగించుకుంది. దీనిపై చంద్రబాబు గతంలో మండిపడ్డారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదట అన్న క్యాంటీన్లను పునఃప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో క్యాంటీన్లను తిరిగి ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ ఫైల్ మీద సంతకం చేశారు. క్యాంటీన్ పనులు చకచకా అవుతున్నాయి. అంతేకాకుండా ఈ విషయంలో నందమూరి బాలకృష్ణ ముందంజలో ఉన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినందుకు తన అరవై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా సొంత నియోజకవర్గమైన హిందూపురం పరిధిలో మొట్టమొదటి అన్నా క్యాంటీన్లకు పునఃప్రారంభించారు. దాదాపు రెండు వందల మంది నిరుపేదలకు మధ్యాహ్నం నుంచి ఉచితంగానే భోజనం వడ్డించారు. మరోవైపు కొత్త క్యాంటీన్ భవన నిర్మాణం పనులకు పాత డిజైన్ ప్రకారమే టెండర్లు పిలవాలని ప్రభుత్వం ఆదేశించింది. అయితే పునరుద్ధరీకరణ కార్యాచరణ ప్రణాళిక ఇలా సాగింది. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. పదిహేను ఆరు ఇరవై నాలుగు అంటే జూన్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో పట్టణంలోని స్థానిక సంస్థల కమిషనర్లు తమ పరిధిలోకి క్యాంటీన్ల ప్రస్తుత పరిస్థితి పరిశీలించి భవనం, ఫర్నిచర్, ఐఓటీ అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పరికరాలు, ఇతర అవసరాలపై ప్రాథమిక నివేదికను సిద్ధం చేస్తారు. ఇక జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పాత డిజైన్ ప్రకారం మున్సిపల్ ఇంజనీర్లు, పట్టణ ప్రణాళిక విభాగం అధికారులతో కలిసి కమిషనర్లు క్యాంటీన్ల నిర్మాణానికి అంచనాలు సిద్ధం చేయాలి. జూన్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో క్యాంటీన్ల నిర్మాణం జరగని పలు చోట్ల పనులు ప్రారంభించేందుకు కమిషనర్లు స్థానిక నేతల సహకారంతో స్థలాలను ఎంపిక చేయాలి. ఐదేళ్లుగా క్యాంటీన్లలో నడిపిస్తున్న వార్డు సచివాలయాలను అక్కడి నుంచి తరలించి వాటికి ప్రత్యామ్నాయ భవనాలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. జూలై ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో అన్న క్యాంటీన్లకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, రాత్రి భోజనం అందించేందుకు టెండర్లు వేసి ఏజెన్సీలకు కన్ఫర్మ్ చేయాలి. ఎల్ఓటి పరికరాల సమీకరణ, క్యాంటీన్ల పరిస్థితిని చూసి స్మార్ట్ బిల్లింగ్, విరాళాల నిర్వహణ కోసం సాఫ్ట్వేర్ కంపెనీలను ఫైనల్ చేయాలి. ఇక ఆగస్టు పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు కొత్త క్యాంటీన్లు బిల్డింగ్ నిర్మాణ పనులు, కొత్త పరికరాలు, సాఫ్ట్వేర్ అనుసంధానం, ఏజెన్సీలతో చేసుకున్న కనీస అవసరాలు, సదుపాయాల ఒప్పందాలకు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మిగిలిన క్యాంటీన్ భవనాల నిర్మాణ పనులకు టెండర్లు పిలిచి కాంట్రాక్ట్ కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకోవాలి. తాగునీరు, విద్యుత్, అదేవిధంగా ఇంటర్నెట్ సహా అన్ని సౌకర్యాలు కల్పించాలన్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా పట్టణ నగర పాలక సంస్థల్లో రెండు వందల మూడు క్యాంటీన్లను పునఃప్రారంభించాలి.